ఒక గ్రామం మారడానికి పెద్ద పెద్ద ప్రణాళికలు అవసరం లేదు. గ్రామాభివృద్ధికి సహాయం చేయాలన్న బాధ్యత ఉంటే చాలు. అమెరికాలో ఉన్న తాళ్లూరి శ్రీకాంత్ గారు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న తన పుట్టిన గ్రామాన్ని మర్చిపోలేదు. నా ఊరిలో ఎవ్వరూ ఆకలితో ఉండకూడదు అనే మాట ఆయనకు కేవలం సంకల్పం మాత్రమే కాదు, వారి ధర్మం. ఆ బాధ్యతతోనే ప్రతిరోజు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు చేసి నూట పది మందికి పైగా పోషకాహార భోజనం అందిస్తున్నారు. ఇది వారికి భారం కాదు, తల్లిదండ్రుల్లా చూసే తన గ్రామంపై ఉన్న బాధ్యత.
తాళ్ళూరి శ్రీకాంత్ గారు ఎంతో మందికి ఈవేళ అన్నదానం చేస్తున్నారు.
సుమారు రోజుకి హండ్రెడ్ పీపుల్స్ వరకు ఇక్కడ భోంచేయడం జరుగుతుందండి. మంచి ఆహారం అందిస్తున్నారు.
మా అబ్బాయి శ్రీకాంత్ అన్నా క్యాంటీన్ పెట్టాలని సంకల్పించాం. అదే ప్రోద్బలంతో కూటమి నాయకులు అందరి ప్రోద్బలంతో ఇక్కడ అన్నా క్యాంటీన్ దిగ్విజయంగా ముందు రన్ చేస్తున్నాం.
కేవలం తన గ్రామం కోసం ప్రేమతో చేస్తున్న ఈ సేవే పీ ఫోర్ మోడల్ యొక్క నిజమైన రూపం. ఇలాంటి మార్గదర్శులు ఉన్నంతకాలం పేదరికం లేని స్వర్ణాంధ్ర ఒక కల కాదు, సాధ్యమయ్యే భవిష్యత్తు. మీరు కూడా తాళ్లూరి శ్రీకాంత్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజే పీ ఫోర్లో భాగస్వాములై మీకు తోచిన విధంగా మీ స్థాయిలో నలుగురికి సహాయం చేయండి.